ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. నేను Sri Chaitanya Techno School Elamanchili యొక్క ప్రిన్సిపల్ గారిని. ఈరోజు మనం సమాజంలో పరిస్థితులు చూస్తే చాలా భయాందోళనలకి గురవుతున్నాం. విద్యార్థి దశ నుంచి కూడా ఒక 6-7 తరగతుల పిల్లలు, ఒక 12-11 వయసు నుంచి కూడా కాలేజీ స్థాయి వరకు కూడా తదనంతరం చదివేటువంటి విద్యార్థులు కూడా ఈరోజు ఈ మాదక ద్రవ్యాలకి బానిసలై వాళ్ళ యొక్క శరీరాల్ని, వాళ్ళ యొక్క భవిష్యత్తుని, వాళ్ళ యొక్క కుటుంబాన్ని, సమాజానికి కూడా వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పడంలో ఈరోజు ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు 11-12 సంవత్సరాల వయసు నుంచి కూడా ఈరోజు ఈ యొక్క ఇంటర్నెట్, సోషల్ మీడియా, అలాగే మనం రోజు వచ్చేటువంటి సినిమాల యొక్క ప్రభావము, అలాగే సమాజంలో ఉండేటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ప్రభావంతో ఈ మాదక ద్రవ్యాలు అంటే ఏమిటో తెలియని వయసులో కూడా వాటిని రుచి చూసి దాని ద్వారా వాళ్ళు ఎంతో కొంత ఉత్సాహాన్ని పొంది వాళ్ళు అదే మాదక ద్రవ్యాలను భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయడం ద్వారా ఈరోజు ఈ విద్యార్థులు తమ యొక్క భవిష్యత్తుని చెడగొట్టుకుంటున్నారు. ఇది ముఖ్యంగా ఈ విద్యార్థి దశలో సోషల్ మీడియాకి, ఇంటర్నెట్కి చాలా ఎడిక్ట్ అవడం వల్ల దాని నుంచి అందులో ఏదో కొత్త విషయం ఉంది, అందులో లేని ఉత్సాహం, లేని ప్రపంచం ఉంది, అందులో ఈ మాదక ద్రవ్యాలను వాడడం ద్వారా వాళ్ళు కొత్త లోకాలని, కొత్త రుచుల్ని వాళ్ళు పొందుతూ వాటికి బానిసలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇందువల్ల వాళ్ళ యొక్క చదువులకు దూరం అవుతున్నారు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ మీద తిరగబడటం కానీ, అలాగే సమాజం పట్ల ఒక సంకుచిత భావంతో ఈ గవర్నమెంట్ విధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవ్వకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. అలాగే ఇటుపైన ఆ మాదక ద్రవ్యాలకు ఎప్పుడైతే మనం రుచి చూస్తారో, బానిసలు అవుతారో, ఇంటి దగ్గర నుంచి డబ్బుల్ని ఏదో రకంగా దొంగతనం రూపంలోనో, లేకపోతే వస్తువులు అమ్మడం ద్వారానో, ఇంకో రకంగానో ఇంకో రకంగా ఆ సంబంధిత డబ్బుల్ని, నిధుల్ని సమకూర్చుకొని వాళ్ళు భవిష్యత్తులో దేశ విద్రోహుల కింద మారేటువంటి పరిస్థితి ఈవేళ కనపడుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ తరఫున ఈ మధ్యకాలంలో పోలీసు వారు కానీ, అలాగే ఈ చైల్డ్ సంబంధించిన రైట్స్ వ్యవస్థ సంబంధించిన వాళ్ళు, అలాగే అనేక రకాల వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కానీ ప్రతి స్కూల్కి వచ్చాయి. మా స్కూల్కి కూడా వచ్చి ఈ యాంటీ డ్రగ్ అడిక్షన్ సంబంధించిన విషయాలపై పిల్లలకు అవగాహన కల్పించాయి. అలాగే మా తరపున మేము, మా మేనేజ్మెంట్ కూడా నిరంతరం కూడా విద్యార్థులకి ఈ డ్రగ్స్ వాడడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు, భవిష్యత్తు ఏ విధంగా పాడవుతుందనే విషయాన్ని మేము రెగ్యులర్గా వాళ్ళకి అసెంబ్లీలో కానీ, అలాగే రెగ్యులర్గా వాళ్ళకి డిఫరెంట్ క్యాంపెయినింగ్స్ క్రియేట్ చేసి వాళ్ళకి వివరించడం జరుగుతుంది. వాళ్ళని మోటివేట్ చేసి అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు తీసుకుంటే రూరల్ ఏరియా, చాలా వరకు పల్లెటూరు వాతావరణం, ఇక్కడ తల్లిదండ్రులు కూడా పెద్దగా విద్యావంతులు కాకపోవడం వల్ల పిల్లలను సరిగ్గా అంత కేరు, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, లేదా వాళ్ళు ఆబ్సెంట్ అయ్యి బయటికి తిరుగుతున్నారా అనే విషయం పట్ల పెద్దగా కేర్ లేకపోవడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే కొంతవరకు పిల్లలు కొంచెం ఫ్రీ హ్యాండ్ పొంది వాళ్ళు కొంచెం డైవర్ట్ అయ్యే పరిస్థితి ఈవేళ కనబడుతుంది. అలాగే మన Elamanchili చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలని వాళ్ళు ఈ రకమైనటువంటి డ్రగ్స్ను వాడడానికి ఎక్కువగా వాడుతున్నట్టుగా ఈ సమాజంలో ఇవాళ అందరికీ తెలిసిన విషయమే. దాని పట్ల గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ శాఖ, అలాగే చైల్డ్ రైట్స్ సంబంధించినటువంటి వాలంటరీ ఆర్గనైజేషన్ దృష్టి పెట్టి ఈ పిల్లలకి దాన్ని డ్రగ్స్ యొక్క దూరం పెట్టవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈ విద్యార్థి దశ నుంచి కూడా ఈ డ్రగ్స్ పట్ల అట్రాక్ట్ అవడానికి కారణం ఒకటైతే అవి అందుబాటులో ఉంటున్నాయి. ఈవేళ ఈ గవర్నమెంట్ బ్యాన్ చేసినటువంటి ఈ రకరకాలైనటువంటి పొగాకు ఉత్పత్తులు కానీ, అలాగే ఈ గంజా, అలాగే ఇతర ఇతర ఉత్పత్తులు కానీ విచ్చలవిడిగా మనకి అందుబాటులో రావడంతో ఈ పిల్లలు దానికి ఎడిక్ట్ అయ్యి దాని యొక్క బంగారు భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. ఈ రోజు పిల్లలే రేపు భారతదేశానికి బలం కాబట్టి మనందరం కూడా కొంచెం ముందుండి వాళ్ళకి తెలియని వయసులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి ఏంటి చెడ్డ ఏంటి అనే విషయాన్ని అటు గవర్నమెంట్, ఇటు వాలంటరీ ఆర్గనైజేషన్స్, అలాగే మీడియా, అలాగే ఈ విద్యా సంస్థలు కూడా తమ వంతు బాధ్యతగా తీసుకుని పిల్లలకు వివరించి వాళ్ళకి ముందుకు నడిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తుంది. అలాగే ఇటీవల కాలంలో గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, అలాగే పోలీస్ శాఖ, అలాగే మీడియా యొక్క ఆధ్వర్యంలో సే నో డ్రగ్స్ అనేటువంటి నినాదంతో మా యొక్క విద్యార్థులతో మేమందరం కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని సమాజానికి ఈ డ్రగ్స్ వల్ల వచ్చేటువంటి మనకి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా వివరించడం జరిగింది. సే నో డ్రగ్స్ అనేటువంటి నినాదాన్ని మేము స్కూల్లోనూ, బయట సమాజంలోనూ ర్యాలీస్ ద్వారా, అలాగే ప్లెకార్డ్స్ ద్వారా, అలాగే రకరకాల చిన్న చిన్న నాటకాల ద్వారా, నాటికల ద్వారా, జానపద పాటల ద్వారా సమాజంలోకి తీసుకెళ్ళడానికి మా వంతుగా మేము కృషి చేయడం జరుగుతూ ఉంది.
Thank you.